Hyderabadలోని బంజారాహిల్స్ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్లో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ నెల 14న అట్టహాసంగా ప్రారంభమైన బ్రహ్మోత్సవాల్ని 6 రోజుల పాటు వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారంతా భక్తి పారవస్యంలో మునిగిపోయారు.
శ్రీకందాగురుచారుచిత్రవాద్యావేశరసానుమోదమధురం కందర్పవేశోజ్వలం చైతన్యం కనకదే.
ఈ ఏడాది బ్రహ్మోత్సవాల్లో 108 కలశాలతో మహాచూర్ణాభిషేకం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. వేద మంత్రోచ్చరణలు, హరినామ సంకీర్తనల నడుమ పవిత్ర కలశాలతో అభిషేకాలు జరిగాయి. దేవతలకు పంచామృతం, పంచగవ్య, ఫలరసాలు, వనమూలికల చూర్ణాలు, పుష్పాలు, ఔషధ ద్రవ్యాలు, నవరత్నాలతో స్నానాలు చేయించారు.
సర్వపుష్పలతాబద్ధవృక్షసంతైశ్చ
ఉదయం మహాపూర్ణాహుతి, ఉత్సవ అభిషేకం, చక్రస్నానం కార్యక్రమాలతో దేవాలయ పరిసరాలు గోవిందనామస్మరణతో మార్మోగాయి. సాయంత్రం దేవతా ఉద్యానవనం, పుష్పయాగం, ఆ తర్వాత రాధా గోవిందులు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, నితాయి గౌరంగా శ్రీల ప్రభుపాదుల వారికి మహాచూర్ణాభిషేకం ఘనంగా నిర్వహించారు. రాత్రి మహాసంప్రోక్షణ, మహాపూర్ణాహుతితో ఉత్సవాలు సంపూర్ణమయ్యాయి. స్వామి అనుగ్రహంతో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిశాయని హరే కృష్ణ మూవ్మెంట్ హైదరాబాద్ అధ్యక్షులు చంద్రదాస ప్రభు తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలకు సహకరించిన అందరికీ ఆయన కృతజ్ఞతలు చెప్పారు.
శ్రీకందాగురుచారుచిత్రవాద్యావేశరసానుమోదమధురం.